తత్వమే ఇక్కడ శివ కళ్యాణం జరుగుతున్నది. ఇటువంటి విధంగా ఇంత గొప్ప మేధస్సుని, ఇంత గొప్ప ధర్మమైన భూమి మీద మనం బతికున్నప్పుడు మనకి ఇన్ని ఇన్ని విషయాలు తెలిసినాయి. ఇన్ని విషయాలు తెలిసి ఇన్ని జరుగుతున్నప్పుడు కూడా మనం ఇంకా ఏం చేయాలి? ధర్మాన్ని కాపాడటానికి అడుగు వేయాలి. ఒక మనిషే ముందు అడుగు వేస్తాడు, అందరూ ఒకేసారి ఏంటిది అడుగు వేయలేరు కదా. ఎందుకంటే ఒక ద్వారంలో ఒక మనిషి మాత్రమే పట్టగలడు. ఆ మనిషి వెళ్ళిన తర్వాతే మిగతా మనుషులు వెనకాల వస్తారన్నమాట. అటువంటి విధంగా ధర్మాన్ని మనం ముందు అడుగు వేయాలంటే ఒక మనిషి ఎదురుకుండా వెళ్ళాలి. ఆ వెళ్ళి ఆ ధర్మంలో నిలిచి ఇటువంటి విధముగా ఉండాలన్నమాట. అందువలన వివాహం చేసుకున్న ఇప్పుడున్న సకాలంలో పిల్లలందరూ కూడా ధర్మ అర్థ కామ్య మోక్షాల్లో ఎప్పుడైతే మీరు వివాహ పీటల మీదకి ఎక్కి కూర్చొని సంకల్పించి ఆ యొక్క సంకల్పం చెప్తారో జీవితకాలం అంతా కూడా వెళ్ళిపోకుండా ఉండటమే మీ ధర్మము. ఇది ఉండగలిగిన వాడు మాత్రమే మనుష్యుడు, లేకపోతే వాడు రాక్షసుడితో సమానం అన్నమాట. ఇటువంటి విధముగా అట్లా మీరు కూడా మీ పిల్లల్ని అటువంటి విధముగా ఆ ప్రవర్తనతో పెంచండి, అదే ధర్మంలోకి నిలిపిస్తుంది. అట్లానే మీ పిల్లల చేత మీరు ముందుగా రామాయణ భారత భాగవతం చదవండి. రోజుకు ఒక శ్లోకం. 24 గంటలు అర్ధరాత్రి 1 గంట 2 వరకు ఫోన్ చూసే బదులు ఒక్క నిమిషం ఆ పుస్తకం తీసి రోజుకు ఒక రామాయణ అనే ఒక సంకల్పం పెట్టుకుంటేనే అప్పుడు మీ యొక్క నాకు ఫలితం అంతా వచ్చేసింది అనుకుంటే కుదరదు. 365 ఒత్తులు వెలిగించే అంత తత్వం మనకి ఎందుకు రావాలి? ప్రతిరోజు దీపారాధన చేయాలి కదా మనం. చేయలేకపోవటం వల్లేగా 365 ఒత్తులు ఇప్పుడు ఇటువంటి విధంగా ఏ సందర్భంలో వెలిగిస్తున్నాం. అట్లానే వెలిగించకూడదని కాదు, ప్రతినిత్యం దీపారాధన చేసేవాడు కూడా ఈ సమయంలో 365 ఒత్తులు వెలిగిస్తే ఇతఃపూర్వం ఎప్పుడైనా సరే మనకి అనారోగ్య స్థితిలో ఉన్నప్పుడు ఆ దీపారాధన చేయలేని తత్ఫలి ఈ రోజున వెలిగిస్తే చాలే అని చెప్పి అందరం అనుకుంటున్నాం. ప్రతినిత్యం కూడా ఉదయము ఖచ్చితంగా దీపారాధన చేసినా చేయకపోయినా ప్రదోషకాల సమయంలో ఖచ్చితంగా దీపారాధన చేయండి. చేస్తేనే ఇంట్లో ఐశ్వర్యం అనేది ప్రాప్తింపబడుతుందన్నమాట. అటువంటి విధముగా ఇప్పుడు కన్యాదానం చేసుకొని స్వామివారికి, అయ్యా మా అమ్మవారిని ధర్మార్థ కామ్యమోక్షాల్లో విడిచిపెట్టద్దయ్యా అని చెప్పుకొని ఇప్పుడు సుముహూర్త సమయం జీలకర్ర బెల్లం అనేది ఆ బ్రహ్మ శిరస్సు ఎటువంటి విధముగా మన శిరస్సు మీద బ్రహ్మరంధ్రం ఉంటుందన్నమాట. జీలకర్ర బెల్లం పెట్టిన వెంటనే ఆ బ్రహ్మరంధ్రం బెల్లం పెడితే సరిపోతుంది అనుకుంటారు. జీలకర్ర బెల్లం పెట్టిన వెంటనే కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూడాలి.